హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో అయితే అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళానండి. అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళేటప్పుడు ఇట్లా కృష్ణానది ఉండిద్ది. కంపల్సరీగా కృష్ణానది దాటిన తర్వాతే అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాల్సి ఉంటుంది. పడవ ఉంటుంది. ఒక సైడ్ అయితే బల్లకట్టు కూడా ఉంటుందండి. బల్లకట్టు అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. లారీలు కానీ కారు, బైక్స్ ఎన్నైనా కూడా ఎక్కించుకొని అవతల ఒడ్డుకి వెళ్ళిద్ది అనమాట. మేమైతే ఎక్కువ శాతం పడవ వైపే వెళ్తూ ఉంటాము. పడవ అంటే తక్కువ మంది జనం ఉన్నా కూడా స్పీడ్ స్పీడ్గా అవతల ఒడ్డుకి తీసుకెళ్ళిద్ది. బల్లకట్టు అయితే కొంచెం లేట్ అయిద్ది అనమాట. కొంచెం దూరంలోనే పక్క పక్కనే ఉంటాయి, ఒక కిలోమీటర్ దూరంలో ఉండిద్ది. మేమైతే ఎక్కువ శాతం పడవ వైపే వెళ్తూ ఉంటాము. ఇట్లా పడవెక్కి కృష్ణానది దాటి అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళటం భలే సంతోషంగా అనిపించిద్ది. మనం రోజు ఎక్కే బస్సు కానీ ఆటో కానీ బైక్స్ అలా కాకుండా ఇట్లా మధ్యలో కృష్ణానది ఉండి ఇలా పడవ దాటి వెళ్ళటం బాగుండిద్దండి. మనం వచ్చే టయానికి పడవ అవతల ఒడ్డు ఉంటే చక్కగా ఇక్కడ ఇసుక ఉండిద్ది, ఇసుకలో కూర్చోవచ్చు అనమాట. పడవ వచ్చిన తర్వాత ఇంకా అదరికైతే వెళ్ళాను. నన్ను మాస్టర్ డ్రాప్ చేశారు పడవ వరకు వచ్చి. మా ఊరు వెళ్ళటానికి కంపల్సరీగా కృష్ణానది దాటాల్సిందేనమాట. ఇంకా పడవ ఎక్కి ఇదరికి వచ్చిన తర్వాత బస్సెస్, ఆటోస్ అన్ని సౌకర్యాలు ఉంటాయి. ఇంటికైతే వచ్చేసాను. ఇది నేను పుట్టిన ఊరు, పెరిగిన ఊరు, చదువుకున్నది మొత్తం ఇంకా ఇక్కడేనండి. అమ్మ వాళ్ళ ఊరికి వచ్చామంటే తెలియని సంతోషం ఉంటుంది. ఈ మధ్యకాలంలో అయితే అస్సలు రాలేదు. ఎప్పుడు కంపల్సరీగా నెలకొకసారైనా మా చెల్లి నేను వస్తూ ఉంటాము. ఇంకా పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు, చదువుకు వెళ్తూ ఉంటారు కదా, హాలిడేస్ కుదరదు కాబట్టి ఇప్పుడైతే రెండు మూడు నెలలు అవుతుందండి వెళ్ళక. వెళ్ళానంటే కంపల్సరీగా అమ్మ వాళ్ళ వ్లాగ్ అయితే ఇంట్లోది పోస్ట్ చేసేదాన్ని. ఇక్కడ మా వదిన మార్నింగ్ చాలా చల్లగా ఉందండి అసలు. ఇక్కడ ఈ అపార్ట్మెంట్లో వెచ్చగా ఉంటుంది కాబట్టి చలి అస్సలు తెలియట్లేదు. అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళామంటే తెలుస్తుంది ఎంత చల్లగా ఉందో. వీళ్ళైతే చాలా ఎర్లీ మార్నింగే లేచారు. ఇంకా మనకంటే తక్కువ ప్లేస్ ఉంటుంది కాబట్టి ముగ్గు వేయటానికి, నీళ్ళు చల్లటానికి బయటికి వెళ్ళం. ఇంకా వీళ్ళు గిన్నెలు కడగాలన్నా ఇంటి ముందు ముగ్గు మొత్తం బయట ఎక్కువ పనులు ఉంటాయి కదా, బట్టలు ఉతకటం. బాగా చలిగా ఉంది. ఫోర్కే నిద్ర లేచారు అందరూ. ఇంకా మా వదిన పాపం స్వెటర్ వేసుకొని నేను లేచేపాటికే పని అంతా కంప్లీట్ చేసేసింది. ఇక్కడ దోశ ప్రిపేర్ చేస్తుందనమాట. ఇంకా నువ్వు వెళ్ళు పని చేసుకో, నేను దోశలు వేస్తాలే అని చెప్పేసి వచ్చాను. ఒకటి అట్లా పోసాను, ఆ దోశ నాకు అస్సలు రాలేదు. మళ్ళా మా వదిన పిలిచానమాట, వచ్చి తనే దోశ అయితే వేసింది.
ఇంకా మా మేనల్లుడిని మీకు చాలా వీడియోస్‌లో చూపించా కదా ఇద్దరు. వాళ్ళు కూడా నిద్ర లేచి స్కూల్‌కి రెడీ అయిపోతున్నారు. వాళ్ళని కూడా చూపిస్తాను. నేను ఫంక్షన్ ఉంటే వచ్చానండి. ఇంకా చిన్నగా రెడీ అవ్వాలి. ఇంక ఈ లోపు అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఇంకా అమ్మ వాళ్ళ ఊరు గుంటూరు జిల్లా, మనం మేము ఉండేది కృష్ణా జిల్లా కదా. ఎక్కువ మిరపకాయలు, పత్తి, వరి పొలాలు ఎక్కువ వేస్తారండి. ఇంకా చలి కూడా ఎక్కువ అనిపించిద్ది. ఇంకా రఘు, బాలు స్కూల్కి బయలుదేరుతున్నారు. ఇక్కడ పల్లీల చట్నీ కూడా ప్రిపేర్ చేసింది దోశకి. నేను ఏదైనా చట్నీ ఉంది అని అడిగితే ఉసిరికాయ చట్నీ ఉందని చెప్పింది. నేను అసలు ఈ సంవత్సరం ఉసిరికాయ చట్నీ ప్రిపేర్ చేయలేదు కదా, కొంచెం ఉసిరికాయ చట్నీ కూడా వేశాను. ఉసిరికాయ చట్నీ చాలా బాగుంది. మొన్న కార్తీక మాసం వచ్చింది కదా, అప్పుడు పెట్టిందంట. మా వదినకి లెఫ్ట్ హ్యాండ్ అలవాటండి. దోశలు చూసారా ఎంత చక్కగా వేస్తుందో లెఫ్ట్ హ్యాండ్తో. గిన్నెలు కడగటం, బట్టలు ఉతకటం అన్నీ తనకి లెఫ్ట్ హ్యాండ్ అలవాటు. ఇంకా ఆ అబ్బాయి అయితే రఘు మా మేనల్లుడు, భలే యాక్టివ్గా ఉంటారండి ఇద్దరు. అన్ని పనులు చక్కగా చేసుకుంటారు. వీళ్ళు ఇక్కడ సెవెన్ అయినా కూడా నిద్ర లేవరు కదా, వాళ్ళైతే ఎప్పుడో నిద్ర లేచారు, చక్కగా స్కూల్కి రెడీ అవుతారు. వాళ్ళ పనులన్నీ వాళ్ళే భలే చేసుకుంటారు. ఇంకా ఫోన్ చేసినప్పుడల్లా పెద్దత్త చిన్నత్త ఎప్పుడో ఊరికొస్తారు అని అడుగుతూ ఉంటారు. భలే క్యూట్గా మాట్లాడతారు. నేను దోశ వేస్తాలే నువ్వు వెళ్ళి పని చేసుకోమని చెప్పా మా వదినకి. నాకైతే ఒక్క దోశ కూడా రాలేదు. ఎవరి గిన్నెలు ఎవరు అట్ల పిండాలు వాళ్ళకే మాట వింటాయి అనుకుంటా. మా వదినే వేసేసింది అందరికీ. ఇదైతే ఉసిరికాయ చట్నీ ఫ్రిడ్జ్లోంచి బయట పెట్టిందనమాట. అప్పటికే వంట అంతా ప్రిపేర్ అయిపోయిందండి. చూసారు కదా, టేబుల్ మీద సర్దేసింది. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ కట్టాలి, వాళ్ళు కూడా పొలం వెళ్ళాలి కదా. పనులన్నీ తనే చేసేసింది. పని అంతా కంప్లీట్ అయిపోయింది. నేను ఫోర్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఇల్లు కట్టారండి అమ్మ వాళ్ళు. అంతకుముందు వేరే వీధిలో ఉన్నాం అనమాట. అది చిన్న పూరిల్లు. తర్వాత ఇటువైపు ప్లేస్ తీసుకొని హౌస్ కట్టారనమాట. ఇంకా అక్కడి నుంచి మా ముగ్గురు చదువులు, మ్యారేజ్ మొత్తం ఈ ఇంట్లోనే. అప్పుడే ఊహ తెలిసిన తర్వాత ఇంట్లోకి వచ్చాం కాబట్టి ఈ ఇల్లు బాగా మాకు గుర్తు. అంతకుముందు ఉన్న వీధిలో కూడా ఇల్లు ఉందన్నమాట. అది చిన్న పూరిల్లు. ఇప్పుడు ప్లేస్ అలానే ఉంది. తర్వాత ఇక్కడ ప్లేస్ తీసుకొని ఇలా ఇల్లు కట్టారు. ఇంకా మా మ్యారేజెస్ అయిపోయి మా చెల్లి నేను బయటకు వెళ్ళిపోయాం. ఇప్పుడు మా మేనల్లుడు రఘు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ ఏజ్ ఉన్నప్పుడు ఇల్లు కట్టారు. మేము వాళ్ళ ఏజ్లో ఉన్నప్పుడు ఇది మా ఇల్లు, మేము పుట్టిన ఇల్లు, ఊరు మీరు ఎందుకుంటున్నారు అని మా చెల్లి నేను సరదాగా వాళ్ళని అంటూ ఉంటాము. వాళ్ళకేం తెలుసు పాపం, ఇది మా ఇల్లే అత్తయ్య మీది కాదు అని అని అంటూ ఉంటారు.
రఘు, బాలు దోశలు తింటున్నారు. నేను కూడా వాళ్ళతో పాటు కూర్చొని తినేసానండి. ఇంకా ఇదైతే బారు గదులు అనమాట. మొత్తం నాలుగు గదులు బయట వరండాతో కలిపి. సైడ్ అయితే చాలా ప్లేస్ ఉండిద్ది. ఇంకా అటువైపు అయితే మామూలుగా కట్టెల పొయ్యి ఉండిద్ది కదా, అది ఉండిద్ది. ఎక్కువ శాతం పిండి వంటలు చేసుకునేటప్పుడు పండక్కి పిండి వంటలు లేకపోతే చలికాలం నీళ్ళు పెట్టుకోవటానికే యూజ్ చేస్తారు ఎక్కువ శాతం. ఇంకా లోపలేనమాట. మా ఫ్యామిలీ, మా చెల్లి వాళ్ళ ఫ్యామిలీ అందరూ వచ్చారంటే ఇంకా అటువైపే ఎక్కువ స్పెండ్ చేస్తాం. అన్నీ చక్కగా చైర్స్ మంచాలు వేసుకొని ఎక్కువ బయట ఆ ప్లేస్ ఉండిద్ది కదా, అటువైపు గోరింటాకు చెట్టు, మునగ చెట్టు, అన్ని రకాల చెట్లు ఉంటాయి. చాలా బాగుంటుంది ప్రకృతి. ఎక్కువ కట్టెల పొయ్యి కూడా యూజ్ చేస్తాం మేము వచ్చామంటే. నాన్ వెజ్ చేయడానికైనా లేకపోతే గారెలు ప్రిపేర్ చేయడానికి, పిండి వంటలకి అటువైపు ఎక్కువ వాడతాం అనమాట. మేము లేకపోతే ఎక్కువ శాతం వాళ్ళు ఇంకా ఇంట్లోనే. ఇదైతే పూజా మందిరం మొన్నే తీసుకొచ్చారంట రీసెంట్గా. అంతకుముందు ఇల్లు కట్టేటప్పుడు చాలా చిన్న మందిరం గోడకే కడతారు కదా, అలా కట్టారు. అది అస్సలు ప్లేస్ సరిపోవట్లేదు అనేసి రీసెంట్గా జస్ట్ వన్ మంత్ క్రితమే మందిరం చేపించి తీసుకొని వచ్చాడంట మా అన్నయ్య. ఇంకా చిక్కుడు చెట్టు చూడండి ఎంత పెద్దదో, ఎన్ని కేజీలు కాయలు కాస్తాయి అసలు. ఇప్పుడే స్టార్ట్ అయినాయి చిన్న చిన్నగా, ఎక్కువ పూత పిండి ఉంది. ఇంకా సంక్రాంతి పండగకు వచ్చిందంటే చాలా కాయలు ఉంటాయి, మందులు లేకుండా ఉంటాయి కదా, భలే టేస్ట్ అనిపించిద్ది కర్రీ కూడా. నేను మా చెల్లి ఎవరన్నా వచ్చినా ఇంకా ఈ సీజన్లో చిక్కుడుకాయలు తీసుకెళ్తాం. ఇక్కడైతే ఫంక్షన్ ఉందని చెప్పా కదా, నాకంటే హెయిర్ చాలా తక్కువ కాబట్టి అమ్మ పెట్టుకుంటుందని కోసి మాల కడదామనేసి కనకాంబరాలు కోస్తున్నాం. మా చిన్నప్పుడైతే బయట అసలు బండలు లేవండి, మొత్తం మట్టి నేలే. లోపల బండలు ఉంటాయి కానీ బయట ప్లేస్ మొత్తం మట్టే. ఇంకా అసలు మల్లె చెట్లు, కనకాంబరాలు, ఎక్కువ చామంతులు, అన్ని రకాల పూల మొక్కలు బాగా వేసేవాళ్ళం. మా చెల్లిది నాది చాలా పెద్ద లాంగ్ హెయిర్ అనమాట, చాలా పూలు ఉండేవి. ఇంకా ఒక సైడేమో మా అమ్మ కూరగాయలన్నీ పెట్టేదనమాట. దొండపాదు, చిక్కుడుగాయి, కాకరకాయ ఎక్కువ అవి ఉండేవి. మేము మాత్రం ఇంటి ముందు ఇట్లా పూల మొక్కలు ఎక్కువ వేసేవాళ్ళం. బండి మీద వచ్చేదైతే మా అన్నయ్య. మా అన్నయ్య మినరల్ వాటర్కి ఊళ్ళో ఉండిద్ది అనమాట ప్లాంటు. వాళ్ళు తాగటానికి కార్డు ఉండిద్ది, అట్లా రోజు తీసుకొచ్చుకుంటారు వాటరు. ఇంట్లో ఉండే బోర్ వాటర్ అయితే నార్మల్గా మనం ఇంట్లో వాడుకోవటానికి, తాగటానికి మాత్రం ఊళ్ళో వాళ్ళందరూ మినరల్ వాటరు తీసుకొచ్చుకుంటారు. కనకాంబరాలు చూడండి ఎంత బాగున్నాయి అసలు. ఈ సిటీల్లో ఉండే ఎక్కువ పూల మొక్కలు ఏముండవు. ఇలా వాతావరణం, ఇంటి వాతావరణం ఇట్లా పూల మొక్కలు చూస్తుంటే చాలా ప్రశాంతంగా అనిపించిద్ది మనసుకి.
ఇదైతే శంకుపూలు చెట్టు అండి, చాలా చిన్నది. ఇంటి ముందు ఉంది, చూపిస్తాను. చాలా పెద్ద మొక్క. తర్వాత ఇక్కడ జస్ట్ అట్లా వేస్తే అది కూడా చక్కగా పెరుగుతుంది. ఇప్పుడే పూలు పోస్తున్నాయి. అదిగో చూసారా ఎంత పెద్దదోనండి. రోజు ఒక వంద పూలు, రెండు వందల పూలు కూడా ఉండొచ్చు. ఈ మధ్య యూట్యూబ్లో బాగా వైరల్ అవుతుంది ఈ శంకు పూలతో వాటర్ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నారు మంచిదనేసి. ఇంకా దేవుడికి శివుడికి అయితే చాలా ఇష్టం అంట. లాస్ట్ ఇయర్ సంక్రాంతి అప్పుడు చాలా పూలు కోసి మాలగట్టి దేవుడు బండి వస్తే ఇచ్చాము. నేను అప్పుడు వీడియో కూడా పోస్ట్ చేశాను మీకు. కొన్ని శంకు పూలు అయితే చిన్న చిన్నగా ఉంటాయి. ఇదైతే మన గులాబీ పూలు ఉంటాయి కదా పెద్దవి, అలా ఉంటాయి అన్నమాట. ఇంకా మూడు వందల అరవై ఐదు రోజులు చక్కగా అట్లా పూస్తానే ఉంటాయి. కావాల్సినంత వాటర్ ఉండిద్ది కదా, కింద కూడా నల్ల మట్టి, చెట్టు అస్సలు ఎండిపోదు, చక్కగా పూలు పోస్తాయి. ఇంకా ఈ ఇటువైపు సందు ఉందని చెప్పా కదా, ఎక్కువ మేము ఇటు స్పెండ్ చేస్తాం వచ్చామంటే. మంచాలు అలా వేసుకొని కావ్య, ప్రదీప్, స్వీట్ ఎవరు వచ్చినా కూడా కావాల్సినంత ప్లేస్ ఉంది కాబట్టి పండగకు వచ్చామంటే భలే సందడిగా ఉండిద్దండి ఇల్లంతా. ఇంకా అదైతే విరజాజి మల్లె చెట్టు రెండు కలిపేశారు. అవైతే ఎక్కువ పూలు రావు. పొద్దు పొద్దున్నే పల్లెటూరు వాతావరణం చూడండి, చాలా ప్రశాంతంగా పొగ మంచులాగా పట్టి ఆ వాతావరణమే వేరండి. ఇంటి ముందు ఇట్లా పూల మొక్కలు ఉంటే చూడటానికి కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. పొల్యూషన్ ఉండదు, మనకి బైక్ సౌండ్స్ ఏమీ ఉండదు, చాలా ప్రశాంతమైన వాతావరణం. ఇంకా కొన్ని కనకాంబరాల పూలు అయితే కోసాను. వీళ్ళు రోజు పొలం వెళ్తారు కదా, పూలు అన్నీ ఎండిపోతున్నాయి. కోసుకొని పెట్టుకోవటానికి కూడా వాళ్ళకి అస్సలు టైం ఉండదు. ఎయిట్ కల్లా వెళ్ళిపోయి ఈవినింగ్ వస్తారు కదా. ఇంకా కొన్ని అయితే కోసి మాల కట్టాను, చిన్న మాల మా అమ్మకి. ఇక్కడ బాలు రఘు అయితే స్నానాలు అవి కంప్లీట్ చేసుకొని రెడీ అయిపోయారు. ఇంకా మా వదిన ఇద్దరికి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసింది. వాళ్ళు బయలుదేరుతున్నారనమాట. బాలుగాడు చూడండి అద్దం దగ్గరికి వెళ్ళి ఏంటేంటో పౌడర్లు అన్నీ పూసేస్తున్నాడు, తల దువ్వేస్తున్నాడు. బాగా అల్లరి చేస్తాడు చిన్నోడు మాత్రం. పెద్ద అబ్బాయి రఘు మాత్రం మంచిగా సైలెంట్గా ఉంటాడు. చిన్నోడు మాత్రం మహా అల్లరి, బాగా కంత్రి అసలు. వాళ్ళ ఫ్రెండ్ అనుకుంటా ఒక అబ్బాయి వచ్చాడు రెడీ అయ్యి. ఇంకా నేను కూడా రెడీ అయ్యాను అనమాట. చెప్పా కదా చిన్న ఫంక్షన్ ఉంది, ఫంక్షన్కి వెళ్ళాలనేసి. వీళ్ళిద్దరు కూడా రెడీ అయిపోయారు. వీళ్ళకి బస్సు వచ్చిద్ది, ఒక రెండు మూడు నిమిషాలు నడిస్తే రోడ్డు మీదకి బస్సు వచ్చింది. బస్సు వచ్చే టయానికి చక్కగా అక్కడికి వెళ్ళి నిలబడతారు. ఇంకా వీళ్ళని అసలు ఒకళ్ళు దగ్గరుండి ఎక్కించాల్సిన అవసరం లేదు, చక్కగా రెడీ అయ్యి వెళ్ళిపోతారనమాట. ఆర్టీసీ బస్సే భలేగా ఎక్కిపోతారు చిన్నపిల్లలైనా. అదే మనం సిటీలో అయితే పిల్లల్ని బైక్ మీద డ్రాప్ చేయటం, లేకపోతే బస్ దగ్గరికి వెళ్ళి ఎక్కించడం చేయాలి. ఇంకా పల్లెటూరులో అసలు ఇబ్బంది ఉండదు. ఇక్కడ నేను కూడా రెడీ అయిపోయానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.